నమస్తే, welcome to iNews. Sunrisers Hyderabad జట్టుకు మనమే కాదండి, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా పెద్ద ఫ్యాన్. ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ మ్యాచ్ వస్తుంటే తాను కుదురుగా ఉండలేనని, బీపీ వస్తుందని రజనీకాంత్ చెప్పారు. ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ గెలవాలని గట్టిగా కోరుకుంటున్నానని రజనీకాంత్ చెప్పారు. దీనంతటికీ సన్ రైజర్స్ సీఈఓ కావ్య పాపే కారణమని రజనీ చెప్పారు. ఆమె ఏడుపు చూడలేనని మనసులో మాట బయట పెట్టారు. రజనీకాంత్ మాటలు విన్నాక ఓహో, ఆయన కూడా మనలాగా కావ్య పాప ఫ్యానే అనిపిస్తుంది.
ఐపీఎల్లో ఆల్రౌండ్ షోతో అదరగొడుతున్న సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో హాట్ ఫేవరెట్ గా మారింది. రికార్డులను తిరగరాస్తూ బ్యాటర్లు చేస్తున్న విధ్వంసం వైపు, సన్ రైజర్స్ ఓనర్ కావ్య పాప చేసే హడావిడి మరోవైపు కనువిందు చేస్తున్నాయి. మ్యాచ్ ఓడిపోయినప్పుడు మూతి ముడుచుకుని కన్నీరు పలికిస్తూ దిగాలుగా ఉండే కావ్య పాప గెలిస్తే మాత్రం ఎగిరి గంతేస్తుంది, పాటలు పాడుతుంది, డాన్సులు వేస్తుంది, అరిచి గోల చేస్తుంది. ఎస్ఆర్హెచ్ మ్యాచ్లు జరిగేటప్పుడు కావ్య ఎమోషన్స్ క్యారీ చేయడానికి స్టార్ స్పోర్ట్స్ కెమెరా డిపార్ట్మెంటు ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది. అంత క్రేజ్ ఉంది ఆమెకు. ఆమె పట్ల అభిమానం పెంచుకున్న వారిలో మనలాంటి సాధారణ క్రికెట్ అభిమానులే కాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఉన్నారు. ఆయనే ఈ విషయం స్వయంగా చెప్పారు. చెన్నైలో జరిగిన ఓ సినిమా ఫంక్షన్లో రజనీ ఎస్ఆర్హెచ్ కావ్యపై పంచులు విసిరారు. ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో ఓడిపోతే కావ్యపాప ఏడుస్తుందని, అది నేను చూడలేనని రజనీ చెప్పారు. ఎస్ఆర్హెచ్ గెలిస్తే కావ్య నవ్వుతుందని, ఆ నవ్వు కోసమైనా ఎస్ఆర్హెచ్ గెలవాలని కోరుకున్నారు. కావ్య బాధ గుర్తొచ్చి ఎస్ఆర్హెచ్ ఆడే మ్యాచ్లు చూస్తుంటే తనకు బీపీ వస్తుందని కూడా చెప్పుకొచ్చారు.
ஒன்லி ஒன்று கலாசாரக்கு வந்து நான் கேட்கறது நான் சொன்ன அந்த சன்ரைசர் டீமில் வந்து நெக்ஸ்ட்டு வந்து ஒரு நல்ல பிளேயர்ஸை போடுங்க. ஐபிஎல் வந்து நல்லா இதாக போயிட்டு இருக்கு. அந்த சன்ரைசர்ஸ் மேட்ச் ஆடும்போது நம்ம காவியா கொடுக்குற எக்ஸ்பிரஷன் எல்லாம் பார்த்தா நம்ம டென்ஷன் ஆகுது. காவியா பார்க்கும்போது நமக்கு பிபி ஏறிடுறது. <laughs>
రజనీకాంత్ మాటలు విని అదే ఫంక్షన్లో ఉన్న కావ్యపాప సిగ్గుతో తలదాచుకుంది. కావ్యపాప తండ్రి సన్ గ్రూప్ యజమాని కళానిధి మారన్ కూడా రజనీకాంత్ మాటలకు ముగ్ధుడయ్యారు. రజనీకాంత్ మాటలను ప్రేరణగా తీసుకున్నారో ఏమో, ఎస్ఆర్హెచ్ టీం ఈ సీజన్లో అదరగొడుతోంది.